కొద్ది వెనకాలకి.
సరే అన్న కొంచెం
అరే శివన్న.
ఎవరు అవుతారో చెప్పిన నేను. అయితే ఒక లెక్క అదైతే ఒక లెక్క. ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. రెడీ, ఆయన రావడానికి రెడీగా ఉన్నాడు. ఆ విషయం కూడా చెప్పినా మీ వాళ్ళకి. టైం కూడా తీసుకున్నాం మేము.
రిసీవ్ చేసుకుంటే అయిపోయా, రిసీవ్ చేసుకుంటే లేదని కదా.
ఏ తీసుకుంటాడు సార్, ఏవో గారు ఉన్నారు.
లేదు సార్, ఆల్రెడీ చెప్పిన, నేను డేట్ చెప్పిన, ఆల్రెడీ ముందే చెప్పిన, వాళ్ళు రెడీగా ఉన్నారు రిసీవ్ చేసుకోవడానికి.
అలా కొంచెం వెడల్పులో ఉండి అన్న అన్న
ఎంతకే జరిగినామన్నా.
అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
చూడండి.
పేపర్లో చూస్తూనే ఉన్నాం, రోజుకు సంఖ్య పెరుగుతూనే ఉంది. మరి ఈ రోజుకి ఇరవై ఐదు మంది పిల్లలు మరి మరణించడం జరిగింది. వాస్తవానికి వాళ్ళు మాత్రం ఫస్ట్ ఇయర్లో మెరిట్ స్టూడెంట్ ఉండి మరి ఈరోజు బాధపడిపోయి ప్రాణాలు త్యాగం చేస్తున్నారు. అంటే లక్షలు ఖర్చు పెట్టి తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు, మళ్ళీ పిల్లలను పోగొట్టుకొని కూడా తల్లిదండ్రులు ఎంత ఘోషిస్తుందా వాళ్ళ ప్రాణం అనేది మనం ఈరోజు గ్రహించాలి. మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. దాని కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, అలాగే మాజీ లైబ్రరీ చైర్మన్ అనంతకిషన్ గారు, టౌన్ ప్రెసిడెంట్ జార్జి గారు, మరి మిగతా అందరు కూడా కౌన్సిలర్స్, మరి కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమ పిల్లలకు కూడా ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. మరి అలాగే ఆ కుటుంబంలో ఒకరికి విద్య ఫ్రీగా వాళ్ళకి చదివించాలి. మళ్ళీ ఇలాంటి పరిణామాలు మళ్ళీ రాకుండా చర్యలు తీసుకోవాలి. మరి ఆ కంపెనీ వాళ్ళు తీసుకున్న కంపెనీ మరి వాళ్ళకు కూడా ప్రెషర్ పెట్టిందంట ప్రభుత్వం వాళ్ళు, యంత్రాంగం వాళ్ళు. ఏమంటే ప్రతి వ్యక్తి ఇరు నలభై ఐదు పేపర్లే కలెక్షన్ చేయాలి, కానీ టార్గెట్ పెట్టి అరవై ఐదు పేపర్లు ఒక రోజునే మీరు కలెక్షన్ చేసి ఇవ్వాలని ప్రెషర్తో వాళ్ళు ఏదో గొప్పగా వాళ్ళ కంపెనీ పేరు ప్రతిష్టలు చేసుకుందామని చేసిన దానికి ఈరోజు బలైపోయింది ఈ పిల్లలు. ఈ చిన్నారి పిల్లల్ని మరి ఇంత ఘోష ఉన్నది అంటే మరి యంత్రాంగానికి కానీ ప్రభుత్వానికి కానీ ఎక్కడ కూడా ఇంత చలనం లేని ప్రభుత్వం అయిపోయింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఇది జరిగినా మళ్ళీ గతంలో మళ్ళీ ఎలాంటి పరిణామాలు ఉన్నా మేము గట్టిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసి ధర్నాలు చేసి మన న్యాయం పోరాటానికి మేము ఈరోజు సన్నిద్ధమై కలెక్టర్ ఆఫీస్కి వచ్చి విన్నపం.
మేరకు ఈరోజు అధిష్టానం ప్రకటించిన అనుసారంగా ఈరోజు సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి మరి ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం బలిగొన్నది కాబట్టి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఇంకా ఎంతమంది పిల్లల్ని బలిగొంటారు? మీరు ఒక సంస్థ, పనికిరాని సంస్థను, రిజెక్ట్ అయిన సంస్థకు మీరు అప్పగించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు టెక్నికల్గా ఫెయిల్ అయిన సంస్థ అది. టెక్నికల్గా ఫెయిల్ అయిన సంస్థకి ఈరోజు బాధ్యతలు అప్పగించి మరి ఎంతోమంది విద్యార్థులను ఈరోజు బలిగొన్నారు. ఈరోజు మరి ఈరోజు విద్యార్థులు ఒక్కొక్క ప్రాణంకి మీరు ఈరోజు వెళ్ళగట్టడానికి మళ్ళీ తిరిగి పరీక్ష రాస్తాము, మళ్ళీ తిరిగి పేపర్లు కరప్షన్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళ ప్రాణాలకు ఎవరు బాధ్యులు? ఈరోజు ఇరవై మంది పిల్లలు ఈరోజు ఆత్మహత్య, తెలిసిన వాళ్ళే ఇరవై మంది రికార్డులకు వచ్చిన వాళ్ళు, ఇంకా తెలియని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి అయి కూర్చున్నాను, ఈరోజు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎంతోమంది పిల్లలు మళ్ళీ ప్రాణాలు తీస్తూ ఉన్నావు. ఈరోజు ఇంకా నువ్వు ఏం చేయాలనుకున్నావు? నువ్వు ఎంబడే తక్షణమే రిజైన్ చేయాలని చెప్పి, ముఖ్యమంత్రి రిజైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది టీఆర్ఎస్ పాలన ఎట్లా ఉందంటే పూర్తిగా ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టారో అదే టార్గెట్ విద్యా సంస్థల మీద ఎందుకు టార్గెట్ పెట్టలేకపోయినరు? అంటే మీరు కావాల్సింది మీ పాలన మీ లోపలే జరగాలని చెప్పి ఈరోజు చేస్తూ ఉన్నారు మీరు ఈ కుట్ర. మీరు ఇప్పటికైనా సరే సరిదిద్దుకోకపోతే మీరు మేము పూర్తిగా విద్యార్థులతోటి వచ్చి మీ ప్రగతి భవన్ని ముట్టడించి వేలాది మందితోటి లక్షలాది మందితోటి ప్రగతి భవన్ని విద్యార్థులతోటి ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. చేయాలని చెప్పేసి మరి రిజైన్ కూడా చేయించాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. దీని మీద పూర్తిగా బాధ్యత వహించాల్సింది సీఎం గారే కాబట్టి సీఎం కూడా రిజైన్ చేయాలి దీని మీద అని చెప్పి మా యొక్క డిమాండ్. మరి ఈరోజు ఇంతమంది పిల్లలు మరి వాళ్ళ తల్లిదండ్రుల గోస చూస్తూ ఉంటే ఎంతో బాధాకరంగా ఉంది. తిరిగి పిల్లలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఏ జిల్లాలకు ఆ జిల్లాలో చూడాలని చెప్పి మా యొక్క డిమాండ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.